హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. సో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి రొయ్యలు గోంగూర అండి. సో ఎప్పట్లానే మేము చేసుకునే విధానంలో మీకు చూపిస్తున్నాను. అంటే ఎండు రొయ్యలు కాదండి, పచ్చి రొయ్యలు అనమాట. సో పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ చేయబోతున్నానండి. అలాగే కర్రీ కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, చూసేయండి. ముందుగా 1 కేజీ రొయ్యలు తీసుకున్నామండి. చక్కగా నీట్గా ఒలిపించేసి ఇంకా నీట్గా కడిగేసి పెట్టాను. ఉప్పు నిమ్మరసంతో 2-3 సార్లు కడిగేసానండి చాలా నీట్గా. అలాగే 2 ఉల్లిపాయలండి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. అలాగే 3 పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసి పెట్టాను. అలాగే 2 టమాటాలు రెండే వేసానండి, ఎందుకంటే గోంగూర కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి 2 చాలని రెండే వేసాను. అలాగే గరం మసాలా పౌడరు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు, కొత్తిమీర, అలాగే మెయిన్ గోంగూర అనమాట. అంటే దాంట్లోకి సరిపడా లైట్గా అండి, మరీ ఎక్కువ కూడా యాడ్ చేసుకోవట్లేదు, లైట్గా యాడ్ చేస్తున్నాను అనమాట. మేము ఎప్పుడు అలానే చేస్తాము. సో ఇప్పుడు దీన్ని నీట్గా కడిగి పెట్టుకుందామండి. సో గోంగూరని నీట్గా ఇలా 2-3 సార్లు కడిగితే ఆకుల పైన ఉన్న డస్ట్, సన్నటి ఇసుక ఉంటుందండి, సో అదంతా పోయిద్ది అనమాట. ఇక్కడ వాళ్ళు పొలంలో నుంచి తీసుకొస్తారు కదండి, పొలాల్లో కోసేటప్పుడు మట్టి అది సన్నటి ఇసుక అదంతా అంటుకుంటుంది కాబట్టి ఇలా 2-3 సార్లు కడిగేసి నీట్గా పెట్టేసుకుంటే బాగుంటుంది. సో నీట్గా కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం టమాటా ముక్కలు యాడ్ చేశాను. అలాగే కొంచెం పచ్చిమిర్చి, సో అలాగే లైట్గా ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాము. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే లైట్గా పసుపు కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. అలాగే లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి ఉడకడానికి సరిపడా. సో ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసుకుంటాను.
సో ఇప్పుడు గోంగూర అయితే స్టవ్ పైన పెట్టేసాం కాబట్టి ఇంకా అది అవుతూ ఉంటుంది. సో ఈలోగా మనం దీన్ని ఉప్పు పసుపుతోటి ఈ రొయ్యల్ని ఉడికించేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి దానిపైన పెట్టేసి ఇవి రొయ్యలు అయితే వేసేసానండి. అలాగే నెక్స్ట్ పసుపు కూడా యాడ్ చేసుకుందాము. అలాగే సాల్ట్ కూడా. సో వాటర్ వస్తుంది కదా, ఈ రెండు యాడ్ అయినప్పుడు రొయ్య నుంచి వాటర్ వస్తుంది. సో ఆ వాటర్తో ఉడికిపోతుంది అనమాట. లైట్గా యాడ్ చేస్తున్నాను సాల్ట్ అయితే. ఇలా కదుపుకొని మొత్తం కలిపేసుకుందామండి. సో కలిపి అలా ఉంచేసి ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టి ఉంచితే చక్కగా ఉడికిపోద్ది అనమాట. చక్కగా ఒక 5 మినిట్స్ ఇలా ఉంచేసుకుంటే ఆ వాటర్ వచ్చేసి రొయ్య చక్కగా ఉడికిపోతుందండి. అలాగే గోంగూర కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి వేసాం కాబట్టి చక్కగా బాగా ఉడకనివ్వాలి. ఒక 5 మినిట్స్ అయితే ఉడికిపోద్ది అనమాట. సో చూద్దామండి ఒకసారి. చక్కగా చక్కగా ఉడికిపోతున్నాయి. చూసారు కదా వాటర్ ఎలా వచ్చేసిందో. సో అంటే పచ్చి వాసన పోతుంది అనమాట చక్కగా ఇలా ఉడికించుకుంటే. అలాగే ఆ వాటర్తో బాగా ఉడికిపోతుంది రొయ్య అనేది. సో అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. రొయ్య నుంచి ఆ పచ్చి వాసన పోయిన తర్వాత ఈ కరివేపాకు యాడ్ అయ్యి ఇది కూడా దాంట్లో అలా ఉడికిపోయి చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుంది రొయ్యి. గోంగూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చక్కగా ఉడికిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు అయితే పూర్తిగా చక్కగా మగ్గిపోద్దండి. రొయ్యలు కూడా చక్కగా ఇంకొంచెం వాటర్ ఉంది. సో అది కూడా అయిపోయే వరకు ఇంకొక 2 మినిట్స్ అట్లాగా ఉంచేద్దామండి. చక్కగా మగ్గిపోద్ది అనమాట. కలిపి మిక్స్ చేసిన తర్వాత ఆ కర్రీ తింటే మామూలుగా ఉండదు. అయిపోయింది ఫ్రెండ్స్, చక్కగా మగ్గిపోయింది అనమాట. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఊరికే ఇలా గరిటెతోటి చిన్నగా ఇలా అనుకుంటే చాలు, ఇంకా మెత్తగా అయిపోతుంది. సో కొంతమందికి బాగా మెత్తగా చేసుకొని దాంట్లో కలిపేసుకొని తింటే అలా నచ్చుతుంది. కొంతమందికి ఇట్లాగా లైట్గా, అంటే బాగా మెదపకుండా ఇలా లైట్గా చేసుకొని కలిపేసుకున్న బాగుంటుంది. చక్కగా అవి తినేటప్పుడు తగులుతూ ఉంటాయి అన్నమాట ఈ ముక్కలు చక్కగా ఉడికినాయి.
మా వాళ్ళకి సెలవులు ఇచ్చారు కదండి, ఇంకా వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. అబ్బో, వీళ్ళు డ్రాయింగ్ చేస్తున్నారండి, హాలిడేస్ ఇచ్చారు కదా.
వీడేందో చిన్నాడు ఏంటో డాట్లు పెట్టాడు. మరి వీడు పెద్దోడు. ఏంటిది అది?
ఇవన్నీ రోడ్లు, ఒక ఇల్లు,
అబ్బో, రోడ్లు అంట, ఇల్లు అంట అండి, ఎయిర్పోర్ట్లు అంట, ఎయిర్పోర్ట్లు గీసేస్తున్నారు ఇల్లు.
ఎయిర్పోర్ట్. నేను ఈగేస్తున్నా.
అబ్బో సరే సరే, ఏంటి ఏంటి
సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా నేనైతే ఇలా మెత్తగా చేసేసాను, మెదిపేసాను అనమాట. మాకు ఇలాగైతే నచ్చుతుంది. సో ఇలా ఇష్టంగా తింటాం మేము.
అయిపోయింది మొత్తం.
సో ఇంకా రొయ్యలు కూడా తీసి పక్కన పెట్టుకుందామండి. చక్కగా ఉడికిపోయినాయి చూసారు కదా. సో ఇప్పుడు బాండి తీసుకొని ఇంకా పైన పెట్టేసుకున్నానండి స్టవ్ పైన. ఇంక ఇప్పుడు సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుందాము, కర్రీకి సరిపడా. వేడి వచ్చేసిందండి. ఇంకా ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసేసుకుందాము. సో చక్కగా ఇవి మగ్గిన వెంటనే ఇంకా టమాటో ముక్కలు కూడా యాడ్ చేసేద్దాము. సో అలాగే టమాటో ముక్కలు కూడా యాడ్ చేస్తున్నానండి. సో ఇప్పుడు దీంట్లో ఇంకా ఉప్పు పసుపు కూడా యాడ్ చేద్దామండి. సో దాంట్లో కూడా వేసాం కాబట్టి చూసి వేసుకుంటే బెటర్. అలాగే లైట్గా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఉప్పు వేస్తే ఏంటంటే తొందరగా మగ్గిపోద్ది, ఉల్లిపాయ ముక్కలు కూడా ఉడికిపోతాయి అన్నమాట. సో ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉడికించేద్దాం ఇప్పుడు వీటిని. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసుకుంటున్నాను. సో దీన్ని పచ్చివాసన, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అల్లం వాసన పోయేది వరకు ఒక 2 మినిట్స్ ఇలా మగ్గనిచ్చేద్దామండి మూత పెట్టేసుకొని.
ఇప్పుడు ఈ రైలు
సో ఇప్పుడు ఇంకా సో అలాగే ఇప్పుడు కొంచెం కారం కూడా, అంటే సరిపడా గోంగూరలో కూడా మనం వేయలేదు కాబట్టి గోంగూరకి రొయ్యలకి సరిపడా కారం యాడ్ చేసుకుందామండి. మనం ఎంత తింటామో అంత చూసి వేసుకోవాలి.
సో చూసారు కదండి, చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంక ఇప్పుడు అలాగే రొయ్యల్ని కూడా యాడ్ చేసేసుకుందాం, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నవి. సో చూసారు కదండి, చక్కగా కలిసిపోయింది. ఇంక ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడే చూసుకొని కారం సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. సో ఇట్లా ఒక 2 మినిట్స్ ఉంచేసుకుందామండి, చక్కగా మగ్గిపోద్ది, అదంతా ఉడికిపోద్ది అనమాట. మూత పెట్టేసుకొని ఇలా. సో చూసారు కదండి, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు అలాగే గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకుందాము. అలాగే ధనియాల పొడి కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను అనమాట. సో మంచి టేస్ట్ అయితే వస్తుంది. చక్కగా మసాలా పొడి కూడా వేసాం కాబట్టి అదంతా కలిసిపోయేలాగా చక్కగా కలుపుకొని, సో అలాగే ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గోంగూరని కలిపేస్తున్నానండి. సో చక్కగా కలిసిపోయినాయి ఈ రెండు. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయితే ఇట్లా మూత పెట్టేసి ఉంచేద్దామండి. తర్వాత నచ్చిన వాళ్ళు ఇష్టమైతే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా ఇలాగే తినేయచ్చు అనమాట. ఒక 5 మినిట్స్ ఇలా మగ్గనిచ్చేద్దాము, ఎందుకంటే గోంగూర యాడ్ చేసాం కాబట్టి చక్కగా దానికి పట్టేసి కూరలకి మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. సో చూసారు కదండి, చక్కగా ఉడికిపోతుంది, మంచి స్మెల్ తోటి, అలాగే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇలా సింపుల్గా టేస్టీగా ఇలా చేసేసుకోవచ్చండి. సో ఇలాగ ఒక 5 మినిట్స్ ఇట్లాగా ఉంచేసి ఇంకా కొంచెం దగ్గరగా అవుతుందండి. ఇంకప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, సో సింపుల్గా చాలా అంటే చాలా టేస్టీగా ఇలా అయితే చేసుకోవచ్చు. అవి ఇవి అని హెవీగా కాకుండా కూడా ఇలా ఉన్న వాటితో చేసుకోవచ్చు అండి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో అందరికీ బాయ్ అండి.